ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా కూడా మరి గడిచినటువంటి 19, 14, 19, 24 మధ్యకాలంలో స్కూల్స్ స్టడీ మెటీరియల్ ఇచ్చారో లేదో నాకైతే ఐడియా లేదు. 14, 19 మాత్రం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మెటీరియల్ ఇచ్చారు. 19, 24 ఇచ్చారండి. 19, 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఈ బుక్స్ మెటీరియల్ ప్రతి సంవత్సరం ఇచ్చేవారా? 5 సంవత్సరాల్లో ఎన్ని సంవత్సరాలు ఇచ్చి ఉంటారు? కరోనా టైంలో రాలా. ఓకే. 10th class విద్యార్థులందరికీ కూడా మంచి మెటీరియల్ ఇవ్వాలని చెప్పని ఒక తలంపుతోటి 14, 19 కాలంలో కూడా జిల్లా పరిషత్ హై స్కూల్కి అందరికీ కూడా ఇక్కడ స్టడీ మెటీరియల్ అనేటువంటిది గతంలో ఇచ్చాం. తిరిగి మళ్ళీ అదే విధంగా కూడా మళ్ళా ఈ సంవత్సరం కూడా ఇవ్వాలని చెప్పని విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు విజయకేతనం అనేటువంటి ఒక బుక్ని 10th class విద్యార్థులకు అందరూ కూడా ఇవ్వాలనే ఒక తలంపుతో ఈరోజు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి వేదిక మీద ఉన్నటువంటి మీ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, ఎంఈఓ గారికి, కౌన్సిలర్ గారికి, వేదిక మీద ఉన్న రామకృష్ణ గారికి, చిన్ని గారికి, ఇతర పెద్దలకు, ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు అంటే ప్రైవేటు పాఠశాలలో వేలకు వేలు లక్షలాది రూపాయలు ఫీజులు చెల్లించుకోలేక మధ్య తరగతి కుటుంబీకులు కానీ పేద విద్యార్థులు కానీ ఎవరైతే ఉన్నారో వాడికి విద్య పేదరికం అనేటువంటి పేరు మీద విద్య అనేటువంటిది వాళ్ళకి దూరం కాకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వం మీకు ఉచితంగా మీకు స్కూల్స్లో అడ్మిషన్స్ ఇవ్వటం కానీ, బట్టలు ఇవ్వటం కానీ, పుస్తకాలు ఇవ్వటం కానీ, బుక్స్ ఇవ్వటం కానీ, షూస్ కానీ, బ్యాగ్స్ కానీ అన్నీ కూడా మీకు ఉచితంగా ఇచ్చి మధ్యాహ్నం భోజనం కూడా ఉచితంగా పెట్టి మీకు ఉన్నతమైనటువంటి మెరిట్ ఉన్నటువంటి ఉపాధ్యాయులను కూడా మీకు అందజేసి విద్య అనేటువంటిది ప్రతి పేదవాడికి కూడా దూరం కాకూడదనే ఆలోచనతోటి ప్రభుత్వం పనిచేస్తున్న పరిస్థితి ఉంది.
అందులో భాగంగానే ఇప్పుడు మీకు మళ్ళీ ఈ సంవత్సరం కూడా 10th class చదువుతున్నటువంటి విద్యార్థులకి విజయకేతనం అనేటువంటి ఈ బుక్ జిల్లా పరిషత్ నుంచి అన్ని స్కూల్స్ కూడా ఇవ్వాలని చెప్పిన తలంపుతోటి ఈ రోజునే పంపించారు. మళ్ళీ ఈ రోజే లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి మీరంతా కూడా సెలవులకు వెళ్ళిపోతారని చెప్పని ఈ రోజున అందరూ కూడా ఇచ్చేస్తే సెలవుల్లో కూడా మీరు కొంత చదువుకోవడానికి రెఫరెన్స్ ఉపయోగపడుతున్న ఆలోచనతోటి ఇప్పుడు పెట్టాం సడన్ గా ప్రోగ్రామ్ ఇది ఇప్పుడు వచ్చాయంటే. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, గతంలో వచ్చినప్పుడు కూడా ఒకసారి నేను చెప్పా, మెరిట్ అయినటువంటి ఉపాధ్యాయులు మీ దగ్గర ఉన్నారు, అన్ని రకాల సౌకర్యాలు మీకు కల్పిస్తా ఉన్నారు, బిల్డింగ్స్ కానీ మీకు బల్లలు కానీ మంచి టీచర్స్ కానీ అన్నీ కూడా మీకు చక్కగా సమకూరుస్తున్నారు. కాబట్టి చదువుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇది ఎక్కడ లోపం జరుగుతున్నటువంటి దాని మీద కొంచెం గమనించాలి, ఇటు టీచర్స్ గమనించాలి, ఇటు పిల్లలు కూడా గమనించాలి. ఇన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇంత పనిచేస్తున్నప్పుడు నిపుణులు ఏం చెప్తున్నారంటే, గతంలో కూడా చెప్పాను నేను, ఇవాళ ప్రైవేట్ స్కూల్స్తో పాటు పోల్చుకున్నప్పుడు ప్రైవేట్ స్కూల్లో చెప్తున్న టీచర్స్ మీలాగా డిఎస్సిలో క్వాలిఫై కానోళ్ళు, ఉద్యోగాలు రానోళ్ళు, మీలాగా బీఈడి కానీ ఎంఈడి కానీ చేయకోకుండా డిగ్రీలు పూర్తి చేసి కొంతమంది, పూర్తి చేయ కొంతమంది ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు అక్కడ విద్య అనేటువంటి దాని మీద వాళ్ళతోటి చెప్పిస్తా ఉన్నారు. మన దగ్గర ఉన్నటువంటి టీచర్స్ అంతా కూడా మెరిట్ ఉన్నటువంటి టీచర్స్. కానీ ఇది ఎక్కడ జరుగుతుందో ఏంటనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే మెరిట్ మాత్రం మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ ప్రభుత్వ పాఠశాలలో మెరిట్ రావట్లే. కానీ రేపు 10th class అయిపోయిన తర్వాత మీరు ఏ ఎగ్జామ్కి వెళ్ళినా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి మీకు కూడా ఒకే ఎగ్జామ్ ఉంటుంది. ఇంటర్మీడియట్ అయిన తర్వాత కానీ 10th class అయిన తర్వాత కానీ ఒకే ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి మీకు పాలిటెక్నిక్ వెళ్ళాలన్నా ఇంక ఇతర వాటికి 10th class basic మీద వెళ్ళేటువంటి మీరు దేనికి వెళ్ళాలన్నా కానీ ఆ ఇబ్బంది మీకు ఉంటుంది. ఉండాలంటే ఖచ్చితంగా మనం మెరిట్లో పాస్ అవ్వాలి. గతంలో 35 మార్కులతో పాస్ అయితే ఒక గొప్పగానే చెప్పుకునేటువంటి వాళ్ళు, ఇవాళ 35 మార్కులతో పాస్ అయితే మన సర్టిఫికెట్ కానీ మనకు కానీ ఎక్కడ కూడా వాల్యూ లేదు. మెరిట్ చూస్తున్నారు. ఆ మెరిట్ కనుక మనం రాకపోతే కనుక మనం ఉన్నత చదువులకు వెళ్ళటానికి కానీ ఉన్నత శిఖరాల వైపు వెళ్ళడానికి దేనికైనా సరే అది అడ్డంగా కలిగి ఉంటుంది. 10th class అటువంటిది ఒక బేస్. ఎక్కడికి వెళ్ళినా సరే 10th class marks, intermediate marks, తర్వాత డిగ్రీ అట్లా చూసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి 10th class అటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇందులో మనం ఎక్కువ మార్కులు తెచ్చుకోలేకపోతే కనుక తర్వాత కొద్దిగా ఇబ్బంది అవుతుంది. రేపు ఇంటర్మీడియట్ మీకు సీటు కావాలన్నా 10th class లో మార్కులు చూస్తారు. మీకు ఎంపీసీకి అప్లై చేసుకుంటే వీడికి మార్కులు ఎన్ని వచ్చినాయి, మ్యాథమెటిక్స్ ఎంత వచ్చింది, ఇంగ్లీష్ ఎంత వచ్చింది అని చెప్పని వాడు కొన్ని మార్క్స్ చూస్తారు, కొన్ని సబ్జెక్టులు చూస్తారు. వాడైతే ఎంపీసీ చదవగలడు. కానీ బైపీసీకి వెళ్ళాలంటే కొన్ని సబ్జెక్టులో మార్క్స్ చూస్తారు. వీడు సైన్స్ ఎంత వచ్చింది, వేరే దాంట్లో ఫిజిక్స్ ఎంత వచ్చింది, కెమిస్ట్రీ ఎంత వచ్చింది చెప్పని చూస్తారు. వీటిలో మార్కులు వస్తేనే చదవగలడని చెప్పని 10th class లో మనకు వచ్చేటువంటి మార్కులు బట్టి వీడు చదవగలడా చదవలేడా, వీడు ఏ కోర్సు చేరొచ్చు లేకపోతే ఏ గ్రూప్ చదవచ్చు అంటే దాన్ని కూడా డిసైడ్ అయ్యేది కూడా 10th class.
దాని మీద బేస్ అయి ఉంటుంది. కాబట్టి 10th క్లాస్లో మీరు మంచి మార్కులు తెచ్చుకోగలిగితేనే మీకు ముందుకు మీ ఫ్యూచర్ అటువంటిది ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక్కడున్న టీచర్స్ కానీ మీకు కానీ నేను చెప్పేది ఏంటంటే, ఆ నిపుణులు ఏం చెప్పారంటే అసలు విషయం చెప్పలే. ఇంత బిల్డింగ్లు కట్టించి, ఇంత రూమ్స్ పెట్టి, మీకు కంప్యూటర్స్ పెట్టించి, మంచి మంచి బెంచెస్ వేసి, బట్టలు ఇచ్చి, పుస్తకాలు ఇచ్చి, షూలు ఇచ్చి ఫ్రీగా ఎడ్యుకేషన్ మీకు అందిస్తూ ఉంటే, ఈ పిల్లలకి మధ్యాహ్నం భోజనం కూడా ఫ్రీగా పెడితే, ఒక నిపుణులు చెప్పారు మాస్టర్, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల స్ట్రెంత్ మనం ప్రతి సంవత్సరం పెంచలేకపోతున్నాం, తగ్గుతుంది, ప్రతి సంవత్సరం తగ్గిపోతుంది. ఎన్ని సౌకర్యాలు కల్పించినా, ఎంతమందిని చేసినా, డిఎస్సీలు తీసినా, ఇంకోటి తీసినా పిల్లల సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి ఇంత ఖర్చు పెట్టే డబ్బులు తీసుకుని వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో ఈ పిల్లలందరినీ కూడా చైతన్యం, నారాయణ, మా పక్కన తిరుమల, శశినో ఇంకోటి ఇంకోటి జాయిన్ చేసేస్తే గవర్నమెంట్ కనుక ఫీజులు కట్టేస్తారంట, మనకింత ఖర్చు పెట్టే దానికంటే కూడా సగం సరిపోద్దంట డబ్బులు. ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసేస్తే మనం ఇంత ఖర్చు పెట్టే డబ్బుల్లో సగం ఖర్చు పెడితే కనుక అక్కడ సరిపోద్దండి, ఫీజులు కట్టేయచ్చు అంటారు వీళ్ళకందరికి కూడా. అంటే అది కొంతమంది సలహాలు ఇస్తున్నారు గవర్నమెంట్కి, అది తప్పు అని చెప్తున్నాను నేను కూడా. ప్రైవేట్ స్కూల్లో చదివేటువంటి వాళ్ళు మీలాగా ప్రతి స్కూల్లోనూ 5 నుంచి 10 మంది మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు 10 స్కూల్స్ లో ఉన్నటువంటి 10 మంది 100 మందిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి సపరేట్ గా కోచింగ్ ఇచ్చి వాళ్ళు స్టార్ బ్యాచ్ పెట్టి ఆ 100 మందిగా చెప్పుకెళ్ళిపోతారు తప్ప మిగతా 90 మంది పిల్లలు వదిలేస్తారు, గాలికి వదిలేస్తారు అక్కడ. అది కరెక్ట్ కాదని చెప్పిన ఆలోచనతోటి ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది. నా రిక్వెస్ట్ ఏంటంటే టీచర్స్ కానీ మీకు కానీ, మన పిల్లలు ఎవరిని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయము, పొలిటికల్ ఉన్న మా పిల్లల్ని జాయిన్ చేయము, టీచర్స్ ఉన్న మీ పిల్లల్ని జాయిన్ చేయము. కారణాలు వేరే చెప్పనవసరం లేదు మనం. దయచేసి నా రిక్వెస్ట్ అంటే ఒకటే, పిల్లలు కనుక ప్రతి సంవత్సరం మనం పెంచుకుంటూ వెళ్ళకపోతే రాబోయేటువంటి రోజుల్లో మీ జనరేషన్ టీచర్గా మీరు పనిచేస్తారు, నెక్స్ట్ జనరేషన్ డిఎస్సి రాదు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఉండగా చంద్రబాబు గారు ప్రతి సంవత్సరం డిఎస్సి తీశారు. గడిచేటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా ఒక డిఎస్సి కూడా తీలే. అయినప్పటికీ కూడా ఇవాళ టీచర్స్ కొరత చూసుకుంటే కనుక పెద్దగా లేదు, ఎందుకంటే పిల్లలు లేరు కాబట్టి. మన మండల పరిషత్ మీటింగ్ జరిగింది, ఎంఈఓ గారు లేడీ ఒక ఆవిడ ఉన్నారు, మనం మీరు వచ్చారా? నేను ప్రతి దాంట్లో చెప్తున్నాను. డిఎస్సి తీయమని నిరుద్యోగులు అందరూ అడుగుతున్నారమ్మా, మన నియోజకవర్గంలో ఎంతమంది వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి ఏంటో తెలియాలి కదా, మన మండలంలో ఎంత ఉన్నారమ్మా అని అడిగా ఎంఈఓ గారిని. పిల్లల కంటే టీచర్స్ ఎక్స్ట్రా ఉన్నారని మన దగ్గర ఒక పోస్ట్ కూడా ఖాళీ లేదని చెప్పింది. పిల్లల కంటే టీచర్లు ఎక్కువ అంటే నా ఉద్దేశం టోటల్ మెంబర్స్ లో కాదు, మీకున్న రేషియో ఏంటి 1:30 అంతేనమ్మా. 1:30, 30 మంది పిల్లలుంటే ఒక టీచర్ ఉండాలి, నామ్స్ అవి. ఆ నామ్స్ ప్రకారంగా చూసుకుంటే టీచర్స్ కంటే కూడా టీచర్స్ ఎక్కువ ఉన్నారు పిల్లల కంటే అని చెప్పని మన మండలంలో ఒక పోస్ట్ కూడా రాదండి డిఎస్సి తీసినా కానీ అని చెప్పారు ఆవిడ. నేను ఆశ్చర్యపోయాను.
లాస్ట్ ఇయర్ 104 మంది, ఇప్పుడు 74 మంది.
104, 74 చెప్తున్నా. అంటే ప్రతి సంవత్సరం కూడా పిల్లల సంఖ్య ప్రభుత్వ పాఠశాలలు కానీ, జూనియర్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీ కానీ,
117 GO sir.
చెప్తా దాని గురించి కూడా చెప్తా.
అది దానివల్ల పిల్లలందరూ.
నేను అనేది ఒక మాట, 1170 ఒక పార్ట్ కాయిండొచ్చు, కానీ 1170 కాకముందు కూడా ప్రతి సంవత్సరం మీరు చూసుకోండి. ఎంఏ గారు ఇక్కడ నేను చెప్పేది అంతకు ముందు సంవత్సరాల నుంచి చూసుకోండి మీరు. 1170 రాకముందు అయినా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లల సంఖ్య క్రమంగా తగ్గుతుందని చెప్పడం కోసం చెప్పాను మీకు. అది ఇది కూడా ఒకటి, 1170 కూడా ఒకటి, నేను కాదనను. దాన్ని మేము వ్యతిరేకించాం, ఫైట్ చేసాం, అందుకని దాన్ని రద్దు చేసాం. అకాడమిక్ ఇయర్ ఎటు కాకుండా ఉంది కాబట్టి 3 మంత్స్ కాబట్టి దాన్ని ఆఫ్ చేశారు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ నుంచి ఖచ్చితంగా దాన్ని తీసేస్తారు, దాని ప్రకారంగా పిల్లల్ని జాయిన్ చేస్తారు. దాన్ని నేను మీరు చెప్పిందని నేను ఒప్పుకుంటున్నాను. ఈ పిల్లల సంఖ్య ఇట్లా మనం తగ్గించుకుంటూ పోతే రేపొద్దున్న మీ ఉద్యోగాల వరకు మీ భద్రంగా ఉంటాయి, నో ప్రాబ్లం. నెక్స్ట్ మళ్ళీ మన పిల్లలు కావచ్చు, మన బంధువులు కావచ్చు, లేకపోతే ఇతరులు కావచ్చు, నెక్స్ట్ జనరేషన్కి టీచర్స్ అంటే డిఎస్సి తీయడం అంటే కష్టమైపోతుంది. ఈ ప్రభుత్వ స్కూల్స్ కూడా ఏం చేస్తున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూతపడతా ఉంది. మీరు గమనించండి, ఒక్కొక్క స్కూల్ మూతపడతా ఉంది. నేను 14-19 కాలంలో గోపాలపురం ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఎర్నగూడానికి హ్యామ్లెట్ విలేజ్ గా సూర్యనారాయణపురంలో విలేజ్ ఉంది. నేను ఎమ్మెల్యే అయ్యేసరికి అక్కడ ఒక టీచరు ఒక స్టూడెంట్ ఇద్దరే ఉన్నారు. ఒక టీచరు ఒక స్టూడెంట్ లెసన్ చెప్పడం. స్కూల్ మూసేస్తానంటే నేను మూయనేవాళ్ళ. వచ్చే సంవత్సరానికి దాన్ని ఏదో రకంగా పిల్లలు పెంచుదామండి, అందరూ కాన్వెంట్కి వెళ్ళిపోతా ఉన్నారు, ఎవరు రావట్లేదు, స్కూల్ క్లోజ్ చేద్దారని చెప్తే అధికారులు, నేను బలవంతంగా ఆ సంవత్సరానికి స్కూల్ ఇచ్చా. అతను 5th class, వేరే చోట జాయిన్ చేసేద్దామంటే స్కూల్ మూసేద్దామని అంటే ఒక్కసారి స్కూల్ మూస్తే ఓపెన్ చేయడం అంటే మా వాళ్ళ విషయం కాదు, దానికి ఉండే నామ్స్ వ్యవహారం. ఆ ఒక్క సంవత్సరం బలవంతంగా స్కూల్ ఉంచాను నేను. 5th class అయిపోయింది, అతను 6th class join అయిపోయాడు, టీచర్ ఖాళీ అయిపోయాడు, వేరే చోట ట్రాన్స్ఫర్ చేశారు, ఆటోమేటిక్గా స్కూల్ క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ కూడా ప్రయత్నం చేశాం కానీ పిల్లలు ఎవరు కూడా జాయిన్ అవ్వాలి. అలాగా చాలా చోట్ల ఏమవుతుంది అంటే కొన్ని చోట్ల టీచర్స్ ఎక్కువ మంది ఉండి పిల్లలు తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే సఫరింగ్ మధ్యకాలంలో చేశారు కదా, ట్రాన్స్ఫర్స్ ఇవ్వకోకుండా కూడా మిమ్మల్ని అందరినీ ట్రాన్స్ఫర్ చేశారు. రాబోయే రోజుల్లో ఏమవుతుందంటే ఇదే కొనసాగింది. మీకోటి అంగన్వాడీ టీచర్స్ కూడా సేమ్ ఇదే ప్రాబ్లం ఉంది, ఎంపీపీ స్కూల్స్ లో ప్రాబ్లం ఉంది, హై స్కూల్స్ లో ప్రాబ్లం ఉంది. దీన్ని కనుక మనం టీచర్స్ గా మనము పిల్లల వాళ్ళు కూడా, మీ ఒకళ్ళే బాధ్యత అంటలేదు, పిల్లల తల్లిదండ్రులకు ఉంటుంది, వీళ్ళకి ఉంటుంది. అట్లా చేయలేకపోతే రాబోయేటువంటి రోజుల్లో స్కూల్స్ క్లోజ్ అయిపోతాయి, టీచర్స్ గా మనకు ఉద్యోగాలు ఉండవు. పిల్లలకు కూడా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుల పాలు చేసుకుని చాలా మంది ప్రెస్టేజ్ కోసం ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. ఆటో తోలుకునేటువంటి వాళ్ళు, రిక్షా పుల్లర్స్, భవన కార్మికులు, చిన్న చిన్నగా ఉన్న వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే కాన్వెంట్కి వెళ్తే మా పిల్లలకి ఏదో బాగా చదువు వస్తుంది కాబోలు, ఇంగ్లీష్ బాగా వస్తుందేమో, లేకపోతే మిగతా మార్కులు బాగా వస్తాయేమో చెప్పారు. పాపం వాళ్ళు ఎక్కువగా ఇదవుతున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా 1000 మందిలో 100 మందికే వస్తుంది, మిగతా 900 మంది ఖాళీ అన్న సంగతి వాళ్ళకి తెలియదు. అదొక గొప్పగా ఫీల్ అవుతుంటారు. దాన్ని మనం పోగొట్టవలసిన బాధ్యత టీచర్స్గా, పిల్లలుగా, తల్లిదండ్రులుగా మన మీదే ఉందనేది నా ఉద్దేశం. గతంలో మనందరం జడ్పీ హై స్కూల్లో చదువుకున్నాం. ఎవరన్నా స్కూల్ మానేస్తే ఇంటికెళ్ళి టీచర్ స్వయంగా ఇంటికెళ్ళి బెత్తం పట్టుకుని రెండు కొట్టి ఇద్దరు కుర్రలు కూడా పెట్టుకొచ్చి వాడిని పైకి లేపుకొని తీసుకొచ్చి ఎత్తుకుని వచ్చేసి మరి క్లాస్ రూమ్ లో కూర్చోబెట్టేవారు. అంటే అప్పుడు అట్లాగా ప్రాధాన్యత ఉండేది పిల్లలకి, తల్లిదండ్రులు కూడా రెస్పాన్సిబిలిటీ ఉండేది. ఇవాళ తల్లిదండ్రులు కూడా తగ్గింది. మొన్న ఒక ఆయన చెప్తున్నారు, ఎవరైనా ఇంద్రకుమార్ గారు చెప్పారు, మేము వెళ్తే డిగ్రీ కాలేజీలో స్టూడెంట్ మీ అబ్బాయి కాలేజీకి సరిగ్గా రావట్లేదు చెప్పిన ప్రిన్సిపాల్ సుబ్బారావు గారు ఫోన్ చేస్తే, వస్తూ వస్తాడు లేకపోతే లేదండి, మా అబ్బాయి రాకపోతే నన్ను ఏం చేయమంటారు అన్నాడు పేరెంట్. అంటే కొన్ని పరిస్థితులు అవి కూడా ఉన్నాయి. మీరు చెప్పిన కంప్లైంట్ ఏంటంటే, నేను చాలా మంది పిల్లలు మీకే చెప్తున్నా, సాయంత్రం 5 అయిన తర్వాత తీసుకెళ్లి బ్యాగ్స్ ఇంటికాడ మీరు పడేస్తారు, తిరిగి మళ్ళీ ఉదయం 9 గంటలకు వచ్చేటప్పుడే బ్యాగ్ భుజం మీద తీసుకొస్తున్నారు, రాత్రులు ఇంటికాడ ఎవరు చదవట్లేదని చెప్పని చాలా చోట్ల టీచర్స్ కంప్లైంట్ చెప్తున్నారు పిల్లల మీద. అది చేస్తే మీకు వాళ్ళు ఎంత చెప్పుకున్నా ఆ క్లాసులో మీ ఇంటికి వెళ్ళిన చదవకపోతే మీకు మార్కులు రావు. టీవీలకేమో కొంతమంది, సీరియల్స్ కేమో కొంతమంది ఆడపిల్లలు అలవాటు పడిపోయి, మగపిల్లలు ఏమో సెల్ ఫోన్ తోటి ఫ్రెండ్స్ తోటి రకరకాలు చేస్తారనుకో, వాళ్ళు ఎంత చెప్పుకున్నా టీచర్స్ మీకు కూడా చదువు అవ్వదు. వాళ్ళు ఎంతైతే లెసన్ చెప్తారో దానికి తగ్గట్టుగా మీరు కూడా, మేము చదువుకునే రోజులు ఎట్లుంటో తెలుసా, నోట్స్ బోర్డు మీద రాసేవారు టీచర్స్, ప్రతి క్వశ్చన్ రాసి క్వశ్చన్ కింద ఆన్సర్ రాసేవారు. టెక్స్ట్ బుక్ నోట్స్ పట్టుకుని బోర్డు మీద చూసుకుని క్వశ్చన్ ఆన్సర్స్ రాసుకునేవాళ్ళు. ఆయన రాసి వచ్చేసి మా సింతరి మాస్టర్ ఉన్నారు, ఇప్పుడు కొన్నాడు చిన్నగడ పారసారథి గారు, అలా రౌండ్ వేస్తూ తాకిందో దావత్ పెట్టలేదని చెప్పని కూడా మొట్టుగా పొడిసి వేరే నువ్వు కింద మర్చిపోయారని చెప్పని కూడా కొట్టేవారు మాస్టర్. అంతా కేరుగా ఉండేది. ఇప్పుడు అదంతా లేదు. టెస్టులు రాసుకోవడం, మీకు నోట్తో చెప్తే రాసుకోవడం, లేదంటే గైడ్లు వచ్చి రకరకాలుగా జరుగుతుంది ఇప్పుడు అంతా కూడా. అట్లా ఎందుకంటే అట్లా శ్రద్ధ పెట్టకపోతే పిల్లలు మీరు కూడా ఎంత చెప్పినా టీచర్స్ మీరు చదవకపోతే వాళ్ళు కూడా ఏం చేయలేరు. దయచేసి తల్లిదండ్రులు ఇక్కడ చదివేదంతా పేద విద్యార్థులు కానీ ఇంత అవసరం లేదు నాకు చెప్పాలంటే, రెండు మాటలు చెప్పే పుస్తకాలు వెళ్ళిపోవచ్చు. మీ తల్లిదండ్రులు చిన్న చిన్న పనులు చేసుకుంటారు, కొంతమంది వ్యవసాయ పనులు, కొంతమంది చిన్న చిన్నగా షాపులు పెట్టుకున్నో లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు. నాలాగా నా పిల్లలు ఉండకూడదని పాపం మీకోసం తాపత్రయపడతారు మీ తల్లిదండ్రులు. కాబట్టి మీరు చదువుకోవాలంటే కొంచెం ఇవన్నీ కూడా దృష్టి పెట్టి బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోకపోతే పాస్ మార్క్ అనేటువంటిది ఇవాళ పనికి రాదు. 35 మార్కులు అనేటువంటిది అసలు పనికి రాదు. దట్ ఇవాళ 72% అంటున్నారు. 72% అంటే ఇప్పుడు కూడా ఫెయిల్ అవుతున్నారంటే 35 మార్కులే పనికిరాదంటే ఇంకా ఫెయిల్ అయిన వాళ్ళ పరిస్థితి చూస్తా ఇంకా వాళ్ళు ఎందుకు పనికిరాని అర్థం.
దయచేసి అర్థం చేసుకుని మీ తల్లిదండ్రులాగా మిగతా మీ బంధువుల్లాగా ఎవరైతే ఉన్నారో వాళ్ళలా కాకుండా మిమ్మల్ని చదివి ఇప్పుడున్న జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉంటారు, చక్కగా చదువుకోవచ్చు, మంచి మార్కులు తెచ్చుకుని మంచిగా పాస్ అవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా నా విజ్ఞప్తి ఒకటి, ప్రతి సబ్జెక్టులు మనం చెప్తున్నాం 35 మార్కులే మనకు పనికిరాదు అనుకుంటున్నప్పుడు 72% మార్కులు వస్తే మిగతా వాళ్ళ పరిస్థితి 28% ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఎందుకు పనికిరారు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే 100% పాస్ అవడం కోసం ఇటు ఉపాధ్యాయులుగా పనిచేయండి. కొన్ని చోట్ల కొన్ని కొన్ని సబ్జెక్టులో ఫెయిల్ అవుతున్నారు, కొన్ని సబ్జెక్టులో పాస్ అవుతున్నారు, కొన్ని చోట్ల ఇంగ్లీష్ ఫెయిల్ అవుతున్నారు, కొన్ని చోట్ల మ్యాథ్స్ సైన్స్ కొంచెం మూడే కొంచెం ఉంటాయి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు దగ్గర నాలెడ్జ్ లేదని కాదు, మీరు చెప్పలేకపోతున్నారని కాదు, పిల్లలకి అర్థమయ్యేటువంటి రీతిలో చెప్పినప్పుడు అది వాళ్ళు క్యాచ్ చేస్తారు. కాబట్టి టీచర్స్గా నా రిక్వెస్ట్ ఏంటంటే ఏ సబ్జెక్టులు అయితే పిల్లలు ఫెయిల్ అవుతున్నారో దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. పిల్లలు ఎన్ని శాతం, ఎందుకంటే మీకు తెలిసిపోద్ది, క్వార్టర్లీ హాఫర్లీ యూనిట్ టెస్ట్లు పెడతారు కాబట్టి ఏ పిల్లగాడు చదువుతున్నాడు, ఏ పిల్లగాడు చదవలేకపోతున్నాడు, వాడు చదవలేకపోతే కారణాలు ఏంటి అనేటువంటి దాని మీద కొంచెం దృష్టి పెట్టి పర్సనల్గా దృష్టి పెట్టి చేస్తే కనుక ఖచ్చితంగా మనం అది రీచ్ అవ్వగలం. కాబట్టి దయచేసి ఇటు టీచర్స్ ఇటు పిల్లలు ఇద్దరి మధ్యన ఉండాలి, ఒకరి వల్ల కాదు. వాళ్ళు ఎంత చెప్పుకున్నా మీరు చదవకపోతే ఫెయిల్ అవుతారు. కాబట్టి దయచేసి ఏంటంటే 100% పాస్ అవటంతో పాటు మంచి మార్కులతో కూడా పాస్ అయితేనే మీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పని నేను చెప్తా ఉన్నా. నేను చెప్తే కానీ మీకు క్లాసుగా కానీ ఇంకోటి కానీ ఇంకేమైనా ఇబ్బంది ఉంటే కనుక ఏమనుకోవద్దు, మీ భవిష్యత్తు కోసమే నేను మాట్లాడుతున్నాను. మీలాగా నేను మధ్య తరగతి కుటుంబం నుంచే వచ్చి చక్కగా చదువుకుని ఇవాళ ఇది అయిన పరిస్థితి ఉంది కాబట్టి మీరు కూడా చక్కగా చదువుకోండి. మట్టిలో మాణిక్యాలు, మీ ఇందులో ఎవరో కూడా నాకేమీ రాదు నేను చదువుకోలేనటువంటిది ఉండదు. చదువులో పోటీ పడండి. సెల్ ఫోన్స్ కి సీరియల్స్ కి ఇతర విషయాల్లో దయచేసి పోటీ పడద్దు. ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేసుకోవాలి కాబట్టి చదువుకునేటువంటి వయసు కాబట్టి మీరు చక్కగా చదువుకుని మంచి మార్కులతో పాస్ అయ్యేటట్టుగా కూడా మీరు చూడండి. ఖచ్చితంగా first class, second class వచ్చిన స్కూల్ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి వాళ్ళు కూడా కొంతమంది పెద్దల సహకారంతో కూడా మీకు మంచి గిఫ్ట్ కూడా ఆ టైంకి ఇప్పించే ఏర్పాటు కూడా చేద్దాం. దయచేసి మీరంతా కూడా మంచిగా చదువుకోండి. ఏదైతే ఈ బుక్ ఇస్తున్నారో ఇది ఎవరి దగ్గర కూడా రూపాయి తీసుకోకోకుండా, డబ్బులు తీసుకోకోకుండా మీకోసం ఈ మెటీరియల్ మీ టీచర్సే, మీ స్కూల్లో కాకపోవచ్చు వేరే స్కూల్లో కావచ్చు, కొంచెం నిపుణులైనటువంటి వాళ్ళ చేత తయారు చేయించి మీకు ఈ బుక్ని రిలీజ్ చేస్తున్నారు. దయచేసి మీరు దీన్ని ఉపయోగించుకొని మీరంతా కూడా 100కి 100% 74 మంది కూడా పాస్ అవ్వాలని, మంచి ర్యాంక్ తోటి కూడా పాస్ అవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను భాగస్వామ్యం చేసినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.